Indian history practice bits T E T. మొదటి ప్రశ్న, గులాంగిరి నవలా రచయిత ఎవరు క్రింది వానిలో? గులాంగిరి నవలా రచయిత జ్యోతిబా పూలే. గులాంగిరి నవలా రచయిత ఎవరంటే జ్యోతిబా పూలే. తర్వాయి ప్రశ్న, రామకృష్ణ పరమహంస అసలు పేరేమిటి క్రింది వానిలో? గదాధర్ చటోపాధ్యాయ. రామకృష్ణ పరమహంస అసలు పేరేంటంటే గదాధర్ చటోపాధ్యాయ. తర్వాయి ప్రశ్న, స్వామి వివేకానంద అసలు పేరేమిటి? నరేంద్రనాథ్ దత్తా. స్వామి వివేకానంద అసలు పేరేంటంటే నరేంద్రనాథ్ దత్తా. తర్వాయి ప్రశ్న, అస్సాం కేసరిగా ఎవరిని పిలుస్తారు క్రింది వానిలో? అస్సాం కేసరిగా అంబికారాయ్ చౌదరిని పిలుస్తారు అస్సాం కేసరిగా. తర్వాయి ప్రశ్న, కమ్యూనల్ అవార్డును సమర్థించింది ఎవరు క్రింది వానిలో? కమ్యూనల్ అవార్డును సమర్థించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తర్వాయి ప్రశ్న, అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వారిచే ఎక్కడ చంపబడ్డారు? కొయ్యూరు వద్ద. తర్వాయి ప్రశ్న, పంతొమ్మిది ఇరవై ఒకటిలో మొప్లా తిరుగుబాటు ఎక్కడ జరిగింది? కేరళలో జరిగింది మొప్లా తిరుగుబాటు అనేది. తర్వాయి ప్రశ్న, హెన్రీ వివియన్ డిరోజియో పద్దెనిమిది ముప్పై ఒకటిలో ఏ వ్యాధితో మరణించారు? హెన్రీ వివియన్ డిరోజియో కలరా వ్యాధితో మరణించారు అతను. తర్వాత ప్రశ్న, క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైనప్పుడు వైస్రాయ్ ఎవరు? లార్డ్ లిన్లిత్గో ఉన్నారు క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైనప్పుడు వైస్రాయ్గా. తర్వాత ప్రశ్న, యూదుల వైస్రాయ్గా గుర్తింపు పొందిన గవర్నర్ జనరల్ ఎవరు క్రింది వానిలో? Lord Reading. యూదుల వైస్రాయ్గా గుర్తింపు పొందిన గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ రీడింగ్. ఇవి కొన్ని ముఖ్యమైన ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.